బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో రంగగారి ముఖ్య అనుచరుడు కుంభ వెంకటేశ్వరరావుకి ఆర్థిక సహాయం. రాధారంగ మిత్రమండలి అంటేనే సేవా మార్గమని, ఆ సేవా మార్గాన్ని స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా తమకు నేర్పారని రాధారంగ మిత్రమండలి ఆంధ్ర తెలంగాణ అధ్యక్షులు బుల్లెట్ ధర్మారావు, రాధారంగ మిత్రమండలి నాయకులు మద్దంశెట్టి అంజీబాబు అన్నారు. విజయవాడ న్యూ రాజీవ్ నగర్లో శ్రీ వంగవీటి రంగా విగ్రహం దగ్గర రంగాగారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఇటీవల అకాల మరణం చెందినటువంటి కుంభ నాని చిత్రపటానికి నివాళులర్పించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని జనసేన పార్టీ 62వ డివిజన్ అధ్యక్షులు మట్టా క్రాంతి కుమార్, 63వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు చుగుళ్ల దుర్గాప్రసాద్, స్థానిక పెద్దలు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ ప్రధాన అనుచరుడైనటువంటి కుంభ వెంకటేశ్వరరావు కుమారుడు కుంభ నాని ఇటీవల కాలంలో అకాల మరణం చెందడంతో విషయం తెలుసుకున్న బుల్లెట్ ధర్మారావు మరియు రాధారంగ మిత్రమండలి సభ్యులు ఈ ప్రగాఢ సానుభూతిని తెలియజేసేందుకు మచిలీపట్నం నుండి విచ్చేసి కొంత ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. ఎవరు కష్టాల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా తమ రాధారంగ మిత్రమండలి వారికి సహాయం చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలిపారు. కుంభ వెంకటేశ్వరరావుని పరామర్శించిన వారిలో రంగా అభిమానులు, జనసేన నాయకులు నామాల నాగభూషణం, మండపాక పున్నయ్య నాయుడు, ఇనుపకుర్తి అప్పలరాజు, లంకా శ్రీధర్, చెక్కా దుర్గారావు తదితరులున్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున విజయవాడలో కీర్తిశేషులు వంగవీటి మోహన్ రంగా గారికి అత్యంత సన్నిహితుడు, అత్యంత ముఖ్య అనుచరులైన కుంభ వెంకటేశ్వరరావు గారు మొదటి నుంచి కూడా వీర విధేయుడు. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రంగా గారి కుటుంబ సభ్యుల్లో ఒక ముఖ్యమైన వ్యక్తి. మరి ఈ మధ్య కాలంలోనే అతని కుమారుడు కుంభ నాని ఆకస్మిక మరణం వార్త తెలుసుకుని, నేను ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాల అధ్యక్షుడిని రాధారంగ మిత్ర, నా పేరు బుల్లెట్ ధర్మారావు. మరి ఆ వార్త తెలుసుకుని ఆయన కుటుంబ సభ్యుల్ని పరామర్శించి ఓదార్చి ధైర్యం చెప్పి, మరి మా చేతనైన ఉడతబత్తి సాయంగా నేను మద్దంశెట్టి అంజిబాబు గారు ఒక 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించాము. అలాగే కుంభ వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మొదటి నుంచి కూడా మా మచిలీపట్నంలో మరి రంగా గారి ప్రధాన అనుచరుడిగా ఉంటూ ఆయనతో పాటు మచిలీపట్నానికి ఎక్కువగా వచ్చేవాడు. ఆనాటి నుంచి మరి ఆనాడు రంగా గారు తీసిన చైతన్యనాథ చిత్రంలో కూడా కుంభ వెంకటేశ్వరరావు గారు కూడా అక్కడ వర్క్ చేసేవాడు. అప్పటి నుంచి మాతో సన్నిహితంగా ఉంటూ అలా స్నేహ సంబంధాలు అటు కుటుంబ సభ్యుడిగా ఉంటూ ఈ రోజున ఆయన కుమారుడు మరణం వార్త తెలుసుకుని నేను మచిలీపట్నం నుంచి స్వయంగా వచ్చి మాకు అత్యంత ఆప్తుడు, ఈ మధ్యనే మరి విగ్రహం కూడా కట్టించాడు మద్దం శెట్టి అంజిబాబు గారికి ఈ విధంగా అని చెప్పంగానే ఆయన కూడా స్పందించి వారికి ఆర్థిక సాయం అందించడానికి మేము వచ్చినందుకు మాకు ఒకటే రాధా రంగా మిత్రమండలి అనేది ఎవరు కష్టంలో ఉన్నా ఆదుకోవడమే మాకు మొదటి నుంచి రంగా గారు నేర్పించిన మాకు మొదటి నుంచి కూడా. అలాగే గత సంవత్సరంలో ఇక్కడ వరద బాధితులు మీ అందరూ తెలుసు, విజయవాడ వరదలతో అతలాకుతలం అయిపోయింది. అప్పుడు 2 లక్షల రూపాయలు నా వంతుగా ఒక డాక్టర్ గారి ద్వారా నేను ఇక్కడ ప్రతి ఇంటింటికి మరి ఆర్థిక సాయం అందించాను. అది అందరికీ తెలుసు ఆ రోజుల్లో. మరి అలా ఈ రోజున మరి కుంభ వెంకటేశ్వరరావు వాళ్ళ అబ్బాయి కుంభ నాని మరణ వార్త తెలుసుకుని నేను మచిలీపట్నం నుంచి వచ్చానంటే నిజంగా రాధారంగ మిత్రమండలి మాకు అన్ని రకాలుగా అందరితోనూ మాకు, ఎందుకంటే రంగా గారికి ముఖ్యమైన అనుచరులు అందరూ అన్ని కులాల వాళ్ళు ఉండేవాళ్ళు. ఒక ఆయన దగ్గర ఒక కాపులు అనేది పొరపాటు అంటే అన్ని కులాలు ఉండేవాళ్ళు. మరి కుంభ వెంకటేశ్వరరావు అని ఆయన ఎస్టీ ఎరుకుల క్యాస్ట్, మరి రంగా గారికి అత్యంత ఆప్తుల్లో మరి ఆ క్యాస్ట్ సంబంధించిన అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే రంగా గారికి దగ్గర అన్ని కులాలు ఉన్నారని చెప్పడం కోసం ఆయన కులం గురించి చెప్పాల్సి వచ్చింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు రంగా గారి కార్యక్రమాలు చేస్తూ ఇదే బొమ్మ అక్కడ కట్టించి ఇక్కడ ఈ యొక్క రాజీవ్ నగర్లో మరి రంగా గారి వర్ధంతి కానీ జయంతి కానీ కార్యక్రమాలు చేస్తూ మరి కుంభ వెంకటేశ్వరరావు అందరికీ తలమానికం. మరి చాలా చాలా బాధాకర విషయం, వాళ్ళ కుమారుడు చనిపోవటం మరి తీరని లోటు. వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదార్చి వాళ్ళకి రాధారంగ మిత్ర ప్రగాఢ సానుభూతి తెలియజేసి మా వరకు మేము ఆర్థిక సాయం ఇచ్చాము. కాబట్టి కుంభ వెంకటేశ్వరరావు వాళ్ళ అబ్బాయి కుంభ నాని పవిత్రాత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జోహార్ కుంభ నాని, జోహార్ కుంభ నాని, జోహార్ కుంభ నాని.